వస్తాడన్న, అటు నుంచి వస్తాడు. అగో village temple. Slow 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 slow, కింద పడతావు బేటా. మామికి, మామికి. ఇంకా పద నడు. స్లో బేటా. ఏ సోను, సోను ఎట్లా పరిగెత్తున్నాడు చూడు. ఏ డాడీ ఆగు, బాబు వస్తుంది ముందు. అన్న వాళ్ళు వస్తారు బేటా. మా విలేజ్లో స్కూల్ అది. అంటే మేము ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేసాం మా నర్సరీ. ఇది టెంపుల్. బండి రావట్లేదు, పద, అన్న వాళ్ళు వచ్చేసారు, పద. ఇది టెంపుల్. అవునా? ఇదేమో స్కూల్. ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మేమే ఫస్ట్ క్లాస్ ఇక్కడ చదివాము. మా నుంచే స్టార్ట్ అయింది ఈ స్కూలు. అదే మామ ట్రాక్టర్ పోతుంది డాడీ, మామ ట్రాక్టర్ పోతుంది చూసినావా? ఇది village. చూడండి village. ఎవరైనా చూడని వాళ్ళైతే మా village చూసేయండి. అండ్ కుదిరితే ఒక్క like అయితే చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. ఇది స్కూల్, ఇది ఎంత old అయిపోయిందో స్కూల్. ఇది temple. Anjaneya స్వామి temple ఇది. ఇంకా అదే మా ఇల్లు, చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది మా ఇల్లు. ఇంకా మా ఇల్లు పక్కనే shop ఉంటుంది, ఏం కావాలంటే కొనుక్కోవచ్చు తొందరగా. ఇదేనండి మా ఇల్లు. చాలా పెద్దగా ఉంటుంది ఇల్లు కూడా. కాకపోతే ఇంకా construction complete అవ్వలేదు, incomplete అయిపోయింది. ఇంక ఇదే ఇల్లు. ఎంత పెద్దగా ఉంటుందో చూడండి ఇల్లు. ఇక్కడికి వెళ్ళాక ఏం చేస్తున్నాడు. ఇంకా construction complete అవ్వలేదు. ఇక్కడ నుంచి పైకి ఎక్కొచ్చు steps. విలేజ్లలో ఇల్లు ఇంకెట్లుంటుంది, ఎంత నీట్గా చేసినా కానీ అట్లనే ఉంటుంది. కుదిరితే ఒక్క like చేయండి, subscribe please.